బడిలోన ఆటుందిరా చిన్న, బడిలోన పాటుందిరా, బడిలోన ఆటుందిరా చిన్న, బడిలోన పాటుందిరా. ఆడుచు పాడుచు ఎగురుతూ దుంకుచు చదువు నేర్చుకుందాం. ఆడుచు పాడుచు ఎగురుతూ దుంకుచు చదువు నేర్చుకుందాం. లల్లా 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 లల్లా. ఆ అంటే అమ్మ కదా, అమ్మ దైవం కన్నా లేరు లోకంలోన. మన ఇంటి అమ్మేనమ్మా, మన ఇంటి అమ్మేనమ్మా. లల్లా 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 లల్లా. రెండవ అక్షరమే రా చిన్న. ఆ అంటే ఆవు కదా, ఆవు దూడని వీడి మనకు పాలనిచ్చు గోమాత మనదేనమ్మా, గోమాత మనదేనమ్మా. హై లల్లా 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 లల్లా. మూడవ అక్షరమే రా చిన్న. ఈ అంటే ఇల్లు కదా, ఉన్న వారికైనా లేని వారికైనా ఇల్లంటూ ఉండాలమ్మా, ఇల్లంటూ ఉండాలమ్మా. లల్లా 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 లల్లా. నాలుగవ అక్షరమే రా చిన్న. ఈ అంటే ఈగ కదా, చెత్త కుప్పల మీద వాలి రోగాలను అంటించు. ఈగమ్మ కథ విన్నారా, ఈగమ్మ కథ విన్నారా? లల్లా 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 లల్లా.
Thank you.
ఈ అవకాశం ఇచ్చినటువంటి నా తోటి మిత్రులందరికీ ధన్యవాదాలు.
Thank you. మీ స్కూల్ కూడా.